వడదెబ్బతో జాగ్రత్త డాక్టర్ పవన్ కుమార్ రోజురోజుకి పెరుగుతున్న ఉష్ణోగ్రతల వల్ల ప్రజలు వడదెబ్బ బారిన పడే అవకాశం ఉందని చిత్తూరు జిల్లా చౌడేపాలి మండలం ప్రాథమిక వైద్యశాలలో పనిచేయు డాక్టర్ పవన్ కుమార్ వడదెబ్బ గురించి సూచించారు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉండటం వల్ల బయటకు వెళ్లినప్పుడు మంచినీళ్ళు తప్పకుండా తీసుకువెళ్లాలని సూచించారు అలాగే పొలం పనులకు వెళ్లే రైతులు ఉపాధి హామీ కూలీలు తగు జాగ్రత్తలు తీసుకొని వడదెబ్బ తగలకుండా జాగ్రత్త తీసుకోవాలని కోరారు ముఖ్యంగా రైతులు వడదెబ్బ తగలకుండా నీరు అలాగే పళ్ళ రసాలు కొబ్బరి నీరు ఎక్కువగా తీసుకోవాలని హానికర కూల్ డ్రింక్స్ తాగవద్దని చెప్పారు ముఖ్యంగా చిన్నపిల్లలు ఎండలో తిరగకుండా చూసుకోవాలి ఎవరైనా వడదెబ్బకి గురైనా వెంటనే వాళ్ళని దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ అందించాలని డాక్టర్ పవన్ కుమార్ సూచించారు ఎండ తీవ్రత అధికం అవుతుండగా శరీరంలో నీటి శాతం తగ్గిపోయి డిహైడ్రేషన్ అవ్వడం వలన అపస్మారక స్థితిలోనికి వెళ్లడం వడదెబ్బ కారణంగా ప్రాణాలు పోయే అవకాశం ఉంటుందని ప్రజలందరూ ఎక్కువగా ద్రవపత్రాలు తీసుకొని శరీరానికి అవసరమైన నీటిని తాగాలని డాక్టర్ పవన్ కుమార్ సూచించారు ఈ సంవత్సరం ఎండలు ఎక్కువగా ఉన్నాయి గత సంవత్సరం పోలిస్తే కూడా సో ఈ గ్లోబల్ వార్మింగ్ వలన మనం వాడుతున్న ఎలక్ట్రానిక్ వస్తువుల నుండి వెలువడే హీట్ కానీ చెట్లు తగ్గడం కానీ నీరు తగ్గడం వల్ల మనకు ఇంకా టెంపరేచర్స్ తొలగ పెరిగే అవకాశం ఉంది కాబట్టి ప్రజలందరూ వడదెబ్బ గురి కాకుండా జాగ్రత్తలు తీసుకోవాలి బయటకు వెళ్ళేటప్పుడు వాటర్ బాటిల్ గొడుగు తప్పనిసరిగా తీసుకుపోవాలి వాటర్ తరచుగా తాగుతూ ఉండాలి కొంచెం కూల్ వాటర్ అయితే ఇంకా మంచిది తర్వాత పళ్ళ రసాలు ఎక్కువ తీసుకోవాలి కూల్ డ్రింక్స్ కంటే కూడా పళ్ళ రసాలు చాలా మంచిది ఆరోగ్యానికి తర్వాత ద్రవ పదార్థాలు గంజి కానీ ఎల్లీరు కానీ సో ఇట్లా జ్యూస్లు ఇట్లాంటివి తీసుకుంటే ఇంకా మంచిది సో ఎండ నేరుగా పడకుండా చూసుకోవాలి మన మీద పదకొండు నుంచి మూడు గంటల వరకు ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఉపాధి హామీ పుల్లీలు కానీ సో పనులకు వెళ్ళేవాళ్ళు కానీ బయటకు వాళ్ళు నేరుగా ఎండపడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి సో మేము కూడా మెడికల్ స్టాఫ్ అందరూ ఉదయం ఏడు గంటలకే వెళ్ళి వ్యాక్సిన్ వేసి పళ్ళు నేను రకంగా వచ్చేస్తున్నారు గర్భులు పాలిత్ర మీరు కూడా అలాగే చేయాలి సో వాటర్ బాటిల్తో పాటు కొద్దిగా ఉప్పు సాల్ట్ తర్వాత షుగర్ తయారీ చేసామంటే ఓఆర్ఎస్ మనం ఎక్కడైనా తయారు చేసుకోవచ్చు ఒక గ్లాస్ మంచినీటిలో ఒక చెంచా షుగరు చిటికెడు ఉప్పు వేసి కలిపితే అదే ఓఆర్ఎస్ రావడం తీసుకుంటే వెంటనే మనకి రిలీఫ్ వస్తుంది సో ఓఆర్ఎస్ ప్యాకెట్ బయట కొనాలంటే నలభై నుండి డెబ్బై రూపాయల వరకు ఉంది ఓఆర్ఎస్ ఓఆర్ఎస్ లిక్విడ్ కూడా అలాగే ఉంది కాబట్టి అందరూ మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు ఉచితంగా ఏదైనా ఖర్చు అయ్యే పని కాదు కాబట్టి ఉపాధి హామీ కూలీలు కానీ ఇంట్లో ఉండే క్యూడస్తులు కానీ సో ఈ జాకెట్ తీసుకోవాలి సో హైరెస్ట్ పీపుల్ ఎవరంటే చిన్నపిల్లలు జీరో టు ఫైవ్ ఇయర్స్ పిల్లలు అబౌవ్ సెవెంటీ ఇయర్స్ వాళ్ళు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు బీపీ షుగర్ హార్ట్ కిడ్నీ ఉన్న వాళ్ళు వీళ్ళకు త్వరగా వడదెబ్బ కానీ వచ్చే అవకాశం ఉంటుంది తర్వాత తరచూ ప్రయాణం చేసే వాళ్ళు వడగాకులకి గురవుతారు మనం బస్సులో కానీ ట్రైన్లో కానీ ప్రయాణిస్తు ప్రయాణిస్తుంటే సో వేడి గాలు మనకు తగులుతూ ఉంటాయి తగిలినప్పుడు శరీరంలో నీటి శాఖ తీసుకుపోతూ ఉంటాయి నీటితో పాటు ఉప్పు కూడా తీసుకెళ్ళిపోతా ఉంటారు కాబట్టి అందుకే మనం ఓఆర్ఎస్లో నీటితో పాటు ఉప్పు శక్తి కోసం షుగర్ ఇస్తామన్నమాట కాబట్టి ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకొని తర్వాత బదులుగా ఉండే వస్తువులు వేసుకోవాలి లేత రంగులో ఉంటే దుస్తులు ధరించాలి తర్వాత గొడుగు కూడా నల్ల గొడుగు కంటే కూడా రంగులో ఉండేది వాడితే బెటర్ ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకొని ప్రజలందరూ వాడే గురి కాకుండా ఉండాలని కోరుతాం